ఈ వీడియో చూస్తున్న మహాలక్ష్ములకు స్వాగతం. మీకు ఈరోజు పట్టు శారీస్ చూపించబోతున్నామండి. శ్రావణ మాస వేళ మీరు మహాలక్ష్ముల్లా కనిపించాలనుకుంటే మా శారీస్ని బుక్ చేసుకోండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ శారీస్, పట్టు శారీస్ అండి. జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. Shipping cost extra, all over India shipping ఉంటుంది. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. బ్యూటిఫుల్ బార్డర్ అండి, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇలా లీఫ్ డిజైన్ వేవింగ్ వస్తుంది, మల్టీ కలర్ వేవింగ్. చూడండి ఎంత బాగుంది. Orange and bottle green colour కాంబినేషన్లో సూపర్ ఉంది కదా. నచ్చితే బుక్ చేసుకోండి. ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ విత్ పర్పుల్ అండి. ఆల్ ఓవర్గా ఇలా వేవింగ్ ఉంటుంది, లీఫ్ డిజైన్. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సూపర్ బార్డర్ కదా. పైనకు వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీయండి, బుక్ చేసుకోండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ లేదు. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. Just fourteen hundred rupees, shipping అయితే ఎక్స్ట్రాగా ఉంటుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. Green with red colour combination చూడండి ఎంత బాగుందో. నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి ఇలాంటి శారీస్ ఇష్టం ఉన్నట్టయితే. మా వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి రామా గ్రీన్ అండి. రామా గ్రీన్కి ఇలా పింక్ కలర్ బార్డర్ ఉంది. బార్డర్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్గా వచ్చారు. బ్యూటిఫుల్ వేవింగ్ అండి. లీఫ్ డిజైన్ ఆల్ ఓవర్ ఇలా లీఫ్ డిజైన్ వస్తుంది. దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదే కాస్ట్లోనే ఇంకొక డిజైన్ అండి. ఇవి కూడా సేమ్ పట్టు సారీస్ సూపర్ ఉన్నాయి, కానీ డిజైన్ చేంజ్ ఉంది. ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి దీంట్లో కూడాను. చూడండి, ఇది కూడా టిష్యూ పైన ఇలా మీనాకారి వేవింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ రోజెస్ డిజైన్ ఉంటుందండి. పైకి బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. పర్పుల్ బార్డర్ వచ్చిందండి, పింక్ సారీ పైన పర్పుల్ బార్డర్. ఇది వచ్చేసి కిందికి బార్డర్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ ఉంది. కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కదండి, పింక్ విత్ పర్పుల్. ఈ డిజైన్ కావాలన్నా మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి ఆరెంజ్ విత్ బాటిల్ గ్రీన్ అండి. ఆరెంజ్ టమాటా రెడ్ కలర్లో ఉంది. ఆల్ ఓవర్గా ఇలా డిజైన్ ఉంటుంది, ఫ్లోరల్ డిజైన్. ఈ ఫ్లోరల్ డిజైన్కి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ ఉంటుందండి. ఇలా వేవింగ్ ఉంటుంది ఆల్ ఓవర్గా. మీకు ఈ కలర్ కాంబినేషన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. మీరు కనుక మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి డైలీ కలెక్షన్స్ చూసుకొని మంచి మార్జిన్ ఎర్న్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి. రామా గ్రీన్కి Tomato red colour border ఉంటుంది. ఆల్ ఓవర్గా ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. పైకి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. Fourteen hundred rupees all over India shipping ఉంటుంది. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయండి. షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రాగా ఉంటుంది. ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. గోల్డ్ పైన బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. Pink colour border contrast. All ఓవర్గా ఇలా పర్పుల్ కలర్ వేవింగ్ వచ్చిందండి. ఫ్లోరల్ డిజైన్ కూడా వచ్చింది అక్కడక్కడ. నచ్చితే ఇది కావాలన్నా అది కావాలన్నా ఏది కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి. Just fifteen fourteen hundred rupees shipping cost అనేది ఎక్స్ట్రా ఉంటుంది అన్నాను కదా. హండ్రెడ్ జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ శారీ వస్తుందంటే ఎలా మిస్ చేసుకుంటారు చెప్పండి. ఈ శ్రావణ మాస వేళ వెంటనే బుక్ చేసుకోండి. మీరు కూడా అమ్మవారిలాగా కనిపిస్తారు. మహాలక్ష్మి లాంటి శారీస్ అండి. Beautiful saris just fifteen hundred రూపీస్కి వస్తున్నాయి. ఫోర్టీన్ హండ్రెడ్ శారీకి హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అనమాట. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఆలస్యం అమృతం విషయం అన్నారు పెద్దలు. సో లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టండి. చూడండి, ఎయిట్ ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. టూ డిజైన్స్లో ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ డిజైన్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Bye bye.